నమస్తే, this is Murthy from Visakhapatnam. మానవుని యొక్క జీవన గతి ప్రగతి ఆది మానవుని కాలం నుండి నేటి వరకు మనం గమనిస్తూ ఉంటే అంటే ఎన్నో ఎన్నెన్నో విషయాలు మనకి తారసపడుతూ ఉంటాయి. గతం కన్నా నేడు బాగుండాలి, నేటి కన్నా రేపు మరింత అద్భుతంగా ఉండాలనేది మానవ యొక్క ఉవాచ. ఆ నేపథ్యంలో ప్రతి క్షణం అనుక్షణం తను చేస్తున్న ప్రతి క్రియలో కూడా ఎన్నెన్నో మార్పులు తెచ్చుకున్నాడు, ఎన్నెన్నో వైవిధ్యభరితమైన నిర్ణయాలు తీసుకుంటూ వచ్చాడు. ఈ నేపథ్యంలో ప్రతి వ్యక్తి అంటే మనకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఏంటి ఈ నిన్న మనం ఇప్పుడున్న పరిస్థితి కన్నా రేపు ఇంకా బాగుంటే బాగుంటుంది అనేది. ఈ నేపథ్యం మనకేంటంటే అందరికీ అన్నీ అనిపిస్తాయి, కానీ మనకు దానికి తగ్గట్టుగా మనం ఫలితాలు పొందడానికి మనం ఏమాత్రం కృషి చేస్తున్నాము, మన ఫలితాలకి ఏ ఏ రకమైన శక్తియుక్తులను పణంగా పెడుతున్నాము అనేది ఇక్కడ మనం చూసుకోవాలి. ఈ నేపథ్యంలో మనకి పౌరాణిక గ్రంథాలు కూడా ఒక రకంగా మనకి ఆదర్శంగానే నిలవాలి నిలుస్తున్నాయని చెప్పాలి. మీరు గమనించండి, ఏ పురాణ ఇతిహాసాలు చూసుకున్నా వారి యొక్క జీవన గతి స్థితిని మార్చుకోవడానికి చేసే ఏర్పాట్లలో అనేక అనేక త్యాగాలకు, అనేక ఒత్తిళ్ళకి గురైన సందర్భాలు బోల్డు ఉన్నాయి. కాకపోతే మనం దాన్ని కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారు, కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు. ఏది ఎవరైనా తీసుకున్నా ప్రతిదీ ఒక సందేశంగానే మనం తీసుకోవాలి. అందులో మంచిని తీసుకొని చెడుని వదిలేస్తే ఒక రకంగా ఉంటుంది. కానీ మంచి అనేది అంత తొందరగా దొరకదండి. శోధించాలి, సాధించాలి, త్యాగాలు చేయాలి, ఎన్నెన్నో ఎన్నెన్నో ఆటుపోట్లను ఎదుర్కోవాలి. అప్పుడే మంచి అనేది మనకి ఈజీగా దొరుకుతుంది. అది చెడు అనుకోండి, మనం వద్దనుకున్నా ఎదురుపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి పురాణ ఇతిహాసాల్లో ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా, మన ఆసక్తి ఉన్నా లేకపోయినా సరే, మన ఇప్పుడు వరకు మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఆనందాన్ని కదండి, ఇప్పుడు మా వాళ్ళు ఇచ్చిన త్యాగ ఫలాన్ని కదా మనం పొందుతున్నప్పుడు మనం ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం సైంటిఫిక్గా చూసుకున్నాం, టెలిఫోన్ వాడుతున్నాం, టీవీలు వాడుతున్నాం, శాటిలైట్లు వాడుతున్నాం. ఇవన్నీ గతంలో ఉన్నాయా? ఎంతో పరిశోధనల తర్వాత ఇప్పుడు ఆ ఫలితాలు మనం అనుభవిస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం ఎంత సుఖంగా ఉంటున్నాం అనేది కాకుండా మన భావి తరాలకి మనం ఎంతవరకు ఏం అందిస్తున్నామనేది ఒక్కసారి ఎవరికి వారు ప్ర ప్రశ్నించుకోదగ్గ విషయం. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేనేంటి ఒక సామాన్య వ్యక్తిని, నేనేం చేయగలను అనుకునే కన్నా ఎవరికి తోచింది వారు, అంటే నేటికన్నా రేపటికి మెరుగుదిద్దుకోవడానికి కాస్త ప్రయత్నం చేయాలి. దానికి మనకి నాలెడ్జ్ ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ దాన్ని శోధించడం అంటారు కదా, ప్రయత్నించాలండి, అంతే కదా. ఇప్పుడు ఒక రామాయణం ఉంది, మహాభారతం ఉంది, ఖురాన్ ఉంది, బైబిల్ ఉంది. ప్రతి గ్రంథంలోనూ అప్పటి యొక్క కాలమాన పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని లెసన్స్ మనకి దాంట్లో కనపడుతూ ఉంటాయి.
అంతేగాని వాటిని కేవలం ఒక గ్రంథాలుగా, మత గ్రంథాలుగా మాత్రం తీసుకోకుండా వాటిని మనం గైడ్లైన్స్, దిక్సూచుల్లా తీసుకుంటే మనకి మన జీవితానికి ఇప్పుడు ఉపయోగపడడం కాకుండా మన భావితరాలకు కూడా ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. ఇది ప్రత్యేకించి నేను చెప్పనవసరం లేదు. మన చిన్నప్పటి నుంచి చదువుకున్న స్కూల్ పాఠాల్లో ఇప్పుడు రామ రాముని కథ ఉందండి, రామాయణం ఉంది. రామాయణం చూడగానే మనకి దాన్ని నెగిటివ్గా తీసుకోవచ్చు, పాజిటివ్గా తీసుకోవచ్చు. ఏముంది, పాజిటివ్గా అనుకోండి, నెగిటివ్గా తీసుకోవాలనుకుంటే కట్టుకున్న భార్యని హింస పెట్టాడు అంత కహ అంటే ఎవరైనా సరే ఏముందండి, భార్య భార్య భార్యని బాగా చూసుకోవాలని కదా ఏ తల్లి తల్లిదండ్రులైనా సరే ఆడపిల్లని ఇచ్చేది ఎందుకు, మన నాకన్నా మరింత బాగా చూసుకోవాలి అంటే సుఖపడుతుందని. కానీ అక్కడ జరిగింది ఏంటి, ఆ అమ్మవారు రాముడి దగ్గరికి వెళ్ళిన మొదలు గట్టిగా ఉంటే ఒక సంవత్సరం ఎంతో, ఆ సంవత్సరం కూడా లేదనుకుంటే అక్కడ జీవితం అంతా కష్టాలే వచ్చాయి ఆవిడకి. కానీ అక్కడ కానీ అక్కడ నెగిటివ్గా చూస్తే అది, కానీ పాజిటివ్గా చూసుకుంటే ఒక జీవితం యొక్క ప్రగతి ఎలా ఉండాలి, మానవ నడవడిక ఎలా ఉండాలి, ఏ వ్యక్తి ఎలా ఉండాలి, ఏ రిలేషన్ ఎలా ఉండాలి అనేది అందరికీ కట్టు కండకు కట్టినట్టుగా చూపించేదండి రామాయణం. ఒక తండ్రికి ఏ రకంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, తోడ పుట్టినవాడికి ఏ రకంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, కట్టుకున్న భార్యను ఏ రకంగా చూసుకోవాలి, తనను నమ్ముకున్న ప్రజలకు ఏ రకంగా ఏ అసలు మన సేవలు అందించాలి, ఈ రకంగా లోక కళ్యాణం కోసం తన స్వార్థాన్ని, వ్యక్తిగత స్వార్థాన్ని అన్ని త్యాగం చేసి, అదేనండి రాముడు నిజంగా తలుచుకుంటే ఇప్పుడు ఆయన హ్యాపీగా రాజపరిపాలన చేసుకోలేడండి. ఆఫ్టర్ ఆల్ ఒకనొక రజకుడి యొక్క నిందతోటి ఆ భార్యని తీసుకెళ్ళి అడవులకు వెళ్ళిపోయి ఎక్కడో వదిలేసి ఇంకా ఆ తాత్పర్యం అంతా మీకు తెలిసిందే. ఏదేమైనప్పటికీ లోక కళ్యాణం కోసం వారు వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టారండి. అది అక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇంకా నీతులు చాలా ఉంటాయి. అలాగే మహాభారతం తీసుకోండి, ఎంత భారీ యుద్ధాలండి అక్కడ, యోధాన యోధులు. ఇందులో మర్చిపోయాను రామాయణంలో ఒక క్యారెక్టర్ రావణాసురుడు అండి. ఎంత గొప్పవాడండి రావణా.